ముఖ్యంగా జగన్ గారు ఓడిపోయిన తర్వాత అసలు ఆయన పరిస్థితుల్లో కానీ ఆయన పర్యటనలో కానీ ఎలాంటి మార్పులు మీరు గమనించారు? అసలు ఆయన స్థితిగతులు ఎలా ఉన్నాయి?
స్థితిగతులు ఏం లేదండి. ఇప్పుడు ఈయన ఖాళీగా ఉంటున్నాడు. ఆ స్టూడియోలో వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి కూర్చోబెడుతున్నారు. ఈయన పక్షాన మాట్లాడే పాత మాజీ ఎమ్మెల్యేలు లేరు, మాజీ మంత్రులు లేరు. డైరెక్ట్గా సీన్లోకి రావాల్సి వస్తుంది. సీన్లోకి రావడానికి ఏదో కారణం వెతుక్కోవాలి. బెట్టింగ్లో వేసి చనిపోయిన అతని ఇంటికి వెళ్ళి విగ్రహావిష్కరణకి వెళ్తాడు, లేకపోతే గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్ల దగ్గరికి వెళ్ళి తెనాలిలో పరామర్శిస్తాడు. ఈయన వెళ్ళిన అన్ని పర్యటనలు కూడా చూసుకోండి ఒకసారి, ఏదన్నా చిత్తశుద్ధి ఉందా? నిజంగా వాళ్ళు ఎలా చనిపోయారు అనేది చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఒక లేఖ రాయి, ఆయన ఎంక్వైరీ చేసి వీళ్ళు ఎందుకు చనిపోయారని చెప్పి ఆయన బహిరంగ లేఖ వదులుతాడు. పని పాట లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సమయంగా జరుగుతున్నాయి, టైం టు టైం అన్నీ జరుగుతున్నాయి. ముప్పై తారీఖు ఆదివారం వస్తే ఇరవై తొమ్మిది తారీఖే అందరికి పెన్షన్లు ఇస్తున్నాడు, జీతాలు పడుతున్నాయి. ఇదంతా చూసి ఓర్చుకోలేవు. డిపార్ట్మెంట్ సరంగా పరంగా మాట్లాడలేవు, విద్యాశాఖ గురించి మాట్లాడలేవు. ఎందుకంటే లోకేష్ గారు చేస్తున్నాడు. ఏ శాఖలు తప్పిదాలు లేవు. ఆ రోడ్ల మీద గంజాయిలు తాగే వాళ్ళ గురించి, మరి సారాయి కొట్లు అమ్మట పడిపోయిన వాళ్ళ గురించి మాట్లాడక ఇంకెవడి గురించి మాట్లాడతాడు? ఫలానా ప్రభుత్వం తప్పు చేస్తుందని ఎత్తు చూపించగలుగుతా ఎత్తు చూపించగలగాల. నువ్వు చూపించలేకపోతున్నావు. చూపించలేక ఇట్లాంటివన్నీ పోరంబోకు విషయాలన్నీ పట్టుకొని పరామర్శలు ఓదార్పు యాత్రలు మళ్ళీ మొదలుపెట్టాడు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, ఒక యాభై వేలు లక్ష ఇవ్వటం, పిచ్చోళ్ళందరినీ భోగేసుకోవటం, రప్ప రప్పాలని చెప్పి ఫ్లెక్సీలు వేయించుకోవటం, సైకో. ఏంటంటే మానసిక ఆనందం పొందుతున్నాడు. ఏది నేను పెద్ద ఒక సినిమాలో గ్యాంగ్ లీడర్లకు పుష్ప సినిమా నువ్వు తీయిపోయావా? అనవసరంగా అల్లు అర్జున్ తీసాడు. కానీ పుష్ప సినిమా నువ్వు తీస్తే నీ వెనకాల ఉన్న సైన్యం అంతా కూడా నువ్వు ఎదురికి స్మగ్లింగ్ చేస్తున్నావు అని తెలుసు అందరికీ. స్మగ్లింగ్ చేసే ముఠాకి నువ్వు నాయకుడివి, నీ వెనకాల ఉన్న ముఠా కూడా స్మగ్లింగ్ చేసి పోతారు. నిన్ను ఆదర్శంగా తీసుకుని యువత అంతా కూడా ఉద్యోగాలు చేయకుండా మరి అటు నల్లమల అడవుల్లోనో గంజా వేసుకొని, ఇటు అరకులోనో విశాఖపట్నంలోనో ఏజెన్సీ ఏరియాలోకి వెళ్ళి గంజా వేసుకొని కోట్లు సంపాదించుకుంటారు నీకులాగా. అది కూడా నేర్పించు నువ్వు యువతకు. మాకు నేర్పిస్తే నిన్ను ఆదర్శంగా తీసుకొని పెచ్చులు పెట్టుకొని రప్ప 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 మా నాయకుడు వస్తాడని చెప్పి ఎగురుతూ ఉంటాం సెంటర్లో నుంచొని. పిచ్చేవారాలు పిచ్చి మాటలు కాకపోతే ఒక యువతకి ఆదర్శంగా ఉందాము. లోకేష్ గారు విద్యాశాఖలో ఈ తీసుకురండి, చంద్రబాబు నాయుడు గారు మీరు రాజధాని కడతామన్నారు, ఇలా కట్టండి, ప్రజలకి ఇలా మౌలి మౌలిక సదుపాయాలు కల్పించండి, వీటిపైన మాట్లాడు. నిజంగా అక్కడ అన్యాయం జరిగి ఉంటే వెళ్ళు. నువ్వు వెళ్ళే వాళ్ళు పరామర్శ వాళ్ళు అందరూ కూడా ఎట్లాంటి వాళ్ళు రాష్ట్ర ప్రజలు తెలుసు. ఎవడు కూడా నీకు మైలేజ్ వస్తుంది అనుకుంటున్నావు. ఆ చుట్టుపక్కల ఉండే ఒక ఇరవై మంది ముప్పై మంది గంజాయి బ్యాచ్ను పోగేసుకుని మూడు వందల బండ్లు ఆయిల్కి ఇచ్చి ఒక ఐదు వందల ముందు ఆటాకి ఇచ్చి వచ్చి ఎకిలి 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 ఎగిరేవాళ్ళు తప్ప నీ పక్కన ఉన్న వాడు సంసార పక్షంగా ఉన్నవాడు కానీ, ఒక రాజకీయ విలక్షణంగా ఉన్నవాడు కానీ, విద్యావంతుడు కూడా ఒక్కడు లేడు నీ దగ్గర. ఎవడన్నా ఉన్నాడా? ఎవడు లేడు. నువ్వు తెలుసుకో జగన్మోహన్ రెడ్డి, నీ విధానంలో మార్పులు తెచ్చుకో. నువ్వు మారవని అర్థమైపోయింది. నువ్వు అట్లా కంటిన్యూ చేయి, ఏం జరిగింది చూద్దాం.